Hi అండి అందరికీ, welcome to my channel Snehivlogs. చాలా పెద్ద మొత్తంలో సున్నుపాకుండలు తయారు చేస్తున్నారండి, అందులో నేను కూడా ఉన్నాను. అయితే ఇది ఇరవై ఒక్క కేజీ బియ్యం, ఇరవై కేజీల బెల్లంకి తయారు చేస్తున్నారండి సున్నుపాకుండలు. ఇంత పెద్ద మొత్తంలో దేనికోసము అంటే, నేను మెడిటేషన్ క్లాస్కి వెళ్తానండి. అందులో మా మేడం గారు, బాలా మేడం గారని ఆవిడ వచ్చి చెప్పారు ఏంటంటే, అరకులో పదకొండు రోజు, ఇప్పుడు మూడో తారీఖు నుంచి పదకొండు రోజులు కూడా పెద్ద పండగలా చేస్తారంటండి ధ్యానం క్లాస్ వాళ్ళు. అక్కడ ధ్యానంలో చాలా కార్యక్రమాలు చేపడతారంట. అందులో డైలీ అన్నదానం చాలా వేలాది మందికి, ఆ అరకులో ఉన్న ఆదివాసులకి అందరికీ కూడా, పేదలకి పెద్దలకి, అక్కడికి వచ్చే వాళ్ళందరికీ కూడా అన్నదానం ఉంటుందంట. ఈ అన్నదానంలో ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క స్వీట్ పెట్టాలంటండి. అందుకని ఈ ధ్యానం క్లాస్ వాళ్ళు ఒక్కొక్క దగ్గర నుంచి ఒక్కొక్క మాస్టర్సు, ఇలా సహాయపడిన ప్రజలు అందరూ కూడా తీసుకువెళ్ళి ఇవ్వచ్చు ఎవరికి డొనేషన్లు ఏదైనా కూడా. ఇలాగ నేనుండే ఊర్లోకి ఇది ఈ స్వీట్ ఒప్ప సున్నుపాకుండలు స్వీట్ ఒప్ప చెప్పారనమాట. చేసాం అందరము కలిపి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you so much.